సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. మనకి జీవితంలో ఎలా ఎలా అయితే ముందుకు పెడుతూ ఉంటామో అలా అలా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ వల్ల కొంతమందికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ కొంతమందికి ఉంటాయి. ఆ నెగిటివ్ ఫీలింగ్స్ వల్ల మనకు వాళ్లతో శత్రుత్వం లేకపోయినా వాళ్ళు మనతో శత్రుత్వాలు ఏర్పరచుకునే పరిస్థితులు కూడా ఉంటాయి ఒక్కోసారి. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనకి సనాతన ధర్మంలో ఒక చక్కటి చిట్కా చెప్తారు. అంతేకాకుండా అంతఃశత్రువులు, ఇవన్నీ బయట బాహ్య శత్రువులు, ఇవి కాకుండా అంతఃశత్రువులు కూడా ఉంటాయి. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గములు అంటుంటారు వీటిని. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని వాటిని దొంగలతో కూడా పోల్చారు. జ్ఞానమును హరించేటువంటి దొంగలు. అయితే ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అని ఒక మహావాక్యం కూడా ఉన్నది. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు. ఎలా అవుతుంది? అయితే బంధువు అవ్వాలి, లేదా శత్రువు అవ్వాలి. రెండు ఒకరే అవ్వరు కదా. బంధువుగా ఉన్నప్పుడు బంధువుగానే ఉంటారు. బంధువులు శత్రువులు అవ్వచ్చేమో, శత్రువులు బంధువులు అవ్వచ్చేమో, కానీ రెండు వైపులా ఉండడం అనేటువంటిది ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ శాస్త్రం చెప్పింది ఆ మాట. ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. రిపుహు అంటే శత్రువు. కాబట్టి ఇప్పుడు ఈ శత్రువుని జయించాలి అంటే మనకు ఒక జయమంత్రం కావాలి. ఈ జయమంత్రము మనకి సుందరకాండలో హనుమంతుల వారు సీతమ్మ వారిని 100 యోజనముల సముద్ర లంఘనం చేసి సీతమ్మ వారిని వెతికి సీతమ్మ వారితో మాట్లాడిన తర్వాత రాక్షస సంహారానికి పూనుకుంటారు. త్రీన్ ఉపాయాన్ అతిక్రమ్య కామదాన భేదములు అయిపోయినాయి, దండోపాయం కూడా ప్రయత్నం చేయాలి నేను అనుకుని ఆయన రాక్షసులతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం చేసే సందర్భంలో ఆయన చెప్పినటువంటి జయమంత్రం, ఈ జయమంత్రం మనసులో చెప్పుకుంటే అంతఃశత్రువులైనా బాహ్య శత్రువులైనా చాలా తేలిగ్గా వాళ్ళని మనం జయించవచ్చు. జయద్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితం దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః Hanuman శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజ నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహర్తః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాజ్యత మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. ఇంత పెద్ద మంత్రం చెప్పడం కష్టం కదా. కాబట్టి జై Hanuman, శ్రీ Hanuman, జయ Hanuman, జయ జయ Hanuman. శ్రీ Hanuman, జయ Hanuman, జయ జయ Hanuman అనేటువంటి మంత్రం కనుక మనం, ఇందులో జయకారం ఎన్నిసార్లు వచ్చింది? శ్రీ Hanuman, జయ Hanuman ఒకసారి వచ్చింది. తర్వాత జయ జయ Hanuman. Hanuman శబ్దం ఎన్నిసార్లు వచ్చింది? శ్రీ Hanuman, జయ Hanuman, జయ జయ Hanuman. Hanuman శబ్దము 3 సార్లు, జయ శబ్దము 3 సార్లతో గనక ఈ మంత్రం చేసుకుంటే ఎటువంటి శత్రువులనైనా ఎదుర్కొనవచ్చు. వారందరినీ నిర్వీర్యం చేసి మన పనులు మనం సాధించుకోవచ్చు. ఇది ప్రత్యక్షంగా మనకి మహర్షులు అందించినటువంటి అతి తేలికైనటువంటి మంత్రం. మీకు అటువంటి ఇబ్బందులుంటే ఈ మంత్రం చేసుకోండి, దాని ద్వారా ఫలితం పొందండి, హనుమద్ అనుగ్రహానికి పాత్రులు కండి. ధర్మస్య విజయోస్తు.